హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం చిన్న చిన్న లోపాలు ఉన్నటువంటి పట్టు శారీస్ చూపిస్తున్నామండి. నిన్న ఒక వీడియో పెట్టాము, మళ్ళీ వన్ డే గ్యాప్ ఇస్తున్నామండి. సండే రోజు పెట్టట్లేదు, మండే రోజు పెడుతున్నామండి ఈ వీడియోని. చిన్న చిన్న లోపాలు ఉన్న పట్టు చీరలండి. శారీ ఫుల్ వీడియో ఇస్తున్నాము, నంబర్ ఇస్తున్నాము, రేట్ ఇస్తున్నాము. సో మీరు శారీ వీడియో కానీ లేదంటే నంబర్ కానీ మాకు చెప్తే అవైలబిలిటీ చెప్తామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇవి దాదాపు ఒక పాతిక శారీస్ వరకు చూపించామండి. నిన్న ముప్పై రెండు వరకు పెట్టాము లాస్ట్ వీడియో. థర్టీ త్రీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు ఈ వీడియోలో ఉంటాయండి. మీకు కావాల్సిన శారీని అడగండి. ఈ నిజాం బోర్డర్ శారీస్ లేదా ఫిఫ్టీ కే బోర్డర్ శారీస్ అంటామండి. ఇవి కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయండి శారీలో, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ చిన్న మిస్టేక్ ఇది. ఇక్కడ వచ్చేటప్పటికి బోర్డర్, బోర్డర్ ఏదమ్మా బోర్డర్ అది ఇది ఒక చిన్న మిస్టేక్ అండి. ఇక్కడ పోగు పోయింది అది శారీ. ఒక మూడు మిస్టేక్లు కనపడుతున్నాయండి శారీలో. దీని యాక్చువల్గా ధర రెండు వేల రూపాయలు అండి శారీ. దీన్ని మనం పదమూడు వందలకే ఇస్తున్నామండి. రెండు వేల రూపాయల శారీని పదమూడు వందలకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి థర్టీ త్రీ. ఇది కూడా సేమ్ అండి, మంగళగిరి పట్టు Nizam border sari fifty K. Weaving complaint వచ్చి ఒక మూడు నాలుగు దగ్గర ఉన్నాయండి. చిన్న చిన్న కంప్లైంట్స్ అనమాట, మేజర్ కంప్లైంట్స్ ఏం కాదండి. చూడండి, మీకు చూసి నచ్చితే తీసుకోండి. ఇట్లా ఇట్లా వచ్చినాయండి రఫ్గా. ఏది చూపించమ్మా, అట్లా వచ్చినాయండి. ఒక మూడు నాలుగు దగ్గరలు వచ్చినాయి శారీ మొత్తం మీద. చీర అంతా బాగుంది, చిరగటం కానీ ఇట్లా ఏం లేదండి. అది కూడా ఒక అంచే కనపడుతుంది కంప్లైంట్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది వైలెట్ మీద సీ గ్రీన్ కలర్ శారీ అండి, మంచి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి థర్టీ ఫోర్ అండి. పోగు కంప్లైంట్ అండి ఇది. ఇది చూడండి, పోగులు పోయినాయి అనమాట. అట్లా అటుపక్క బాగానే ఉందండి. ఒక కంచె కంప్లైంట్ ఇది. మంగళగిరి పట్టు Nizam border violet colour sari అండి. రెండు వేల రూపాయల శారీని మీకు ఇదిగోండి ఇక్కడ అదొకటి పదమూడు వందలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంటాయండి శారీస్. కథ చిన్న చిన్న వీవర్ మిస్టేక్స్ వల్ల తక్కువ రేటుకి ఇస్తున్నాము. ఈ చీర నెంబర్ వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్. ఇది కూడా సేమ్ శారీ అండి, నిజాం బోర్డర్ శారీ మంగళగిరి పట్టులో. ఇది కూడా చిన్న చిన్న కంప్లైంట్లు అంటే మేజర్ కంప్లైంట్ ఏం కాదు. చూడండి, బోర్డర్ కంప్లైంట్ అనమాట. ఇక్కడ పోగు పోయింది చూడకుండా వీవరు నేసేసాడు. ఆ లైన్ లైన్ సారా మొత్తం వాతగా కనబడుతుందండి. అందరి నుంచి ఒక చిన్న హోల్ పోగు పోయిందండి ఇక్కడ ఒకటి. ఆ పోగు పోయిన కంప్లైంట్ ఏంటండి ఇది. అంటే ఫ్రెష్ అంటే మామూలుగా చీరలు అయితే ఫ్రెష్ అండి. వీవర్ కంప్లైంట్ అయినందువల్ల మేము తక్కువ రేటుకి ఇవ్వాల్సి వస్తుంది. ఇది వైలెట్ కలర్ శారీ అండి. మంగళగిరి పట్టు Nizam border fifty K border, రెండు వేల రూపాయల శారీ పదమూడు వందలకి ఇస్తున్నాము. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి థర్టీ సిక్స్ అండి. కావాల్సిన వాళ్ళు నంబర్ అడగండి. ఇది కూడా సేమ్ శారీ అండి, Nizam border sari, violet colour sari, same complaint. ఒక సైడ్ బోర్డర్ లో పోగు పోయిందండి, అది బారుకి కనబడుతుంది, సార మాదిరిగా వాత మాదిరిగా కనిపిస్తుందండి. మిగతా శారీ అంతా కూడా not bad అండి, బాగానే ఉంది శారీ. పెద్దగా చెప్పుకోదగ్గ కంప్లైంట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి అంతేగాని మేజర్గా ఏం లేవండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి థర్టీ సెవెన్ అండి. ఇది కూడా సేమ్ శారీ అండి, నిజాం బోర్డర్ శారీ. ఇది కూడా బోర్డర్ కంప్లైంట్ అండి. ఇదిగోండి చూడండి, అట్లా వచ్చిందండి. రెండు మూడు దగ్గరలు ఉంది శారీలో. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి ఉంది, ఒక అంచు అండి, ఒక అంచు బాగానే ఉంది. మళ్ళీ శారీ అంతా బాగుంది, అది ఒక్కటే కంప్లైంట్, రెండు దగ్గరలు కనపడింది ప్రస్తుతానికి, ఇంకెక్కడ లేదండి. ఇటు సైడ్ అంతా బాగుంది. లెఫ్ట్ సైడ్ ఆరెంజ్ శారీ అండి, ఆర్ బ్లూ కలర్ కి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్. శారీ నెంబర్ వచ్చేటప్పటికి థర్టీ ఎయిట్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి పదమూడు వందలకి. ఇది హండ్రెడ్ కే కంచి బోర్డర్ శారీ అండి. శారీ ఎంత బాగుంది, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి ఒక మూడు నాలుగు దగ్గరలో. ఇది చూడండి, పళ్ళులో ఒక చిన్న హోలు. ఇది బుట్టా శారీ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక హోల్ అండి, చిన్న హోలు. ఇంకా అక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ ఒక చిన్న కంప్లైంట్ అది అంతవరకు అండి. ఇది Kanchi border, mini Kanchi border saris అండి ఇవి. మంగళగిరి పట్టులో మినీ కంచి బోర్డరు, చిన్న హోల్స్ ఉన్న కంప్లైంట్ అండి. బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్, శారీ కనకాంబరము. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు అండి శారీ.
ఇది డిఫెక్ట్ ఉన్న కారణంగా పద్దెనిమిది వందలకే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ శారీ నెంబరు థర్టీ నైన్ అండి. హండ్రెడ్ కే కంచి బోర్డర్ బుట్ట శారీ అండి. ప్యారెట్ గ్రీన్ పాట్నా కనకాంబరం శారీ, కంచి బోర్డర్, హండ్రెడ్ కే బుట్టా శారీ. ఇది చూడండి, ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంది. ఇది ఒక కంప్లైంట్ అండి. ఇంకొక చోట కూడా కనపడుతుంది. రెండు కంప్లైంట్, రెండు హోల్స్ ఉన్నాయండి. అందువల్ల ఇదిగోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మిగతా శారీ అంతా బాగుందండి. ఫైన్ క్వాలిటీ బుట్టాస్ కూడా చాలా బాగుంటాయండి. జరీ బుట్టాసు, మంగళగిరి పట్టు, చిన్న కంచి బోర్డర్ అండి. అంటే మూడు ఇంచులు కంచి బోర్డర్ అనమాట ఇది. కనకాంబరం విత్ ప్యారెట్ గ్రీన్ శారీ బాగా ఉంది. మూడు వేల రూపాయల శారీని పద్దెనిమిది వందలకి ఇస్తున్నామండి. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ. ఇది మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీ అండి. కడ్డీ అంచు బోర్డరు. చీరలో అక్కడక్కడ పోగులు పోయినాయండి. ఇది బోర్డర్ కంప్లైంట్ కూడా ఉంది దీనికి. అది కూడా ఎడం పక్కనండి, కుడి పక్క కాదు. ఎడం పక్క చిన్న బోర్డర్ లో సరిగా రాలేదన్నమాట, పోగులు పోయినాయి. కుడి పక్క బోర్డర్ పెద్ద బోర్డర్ వచ్చి బాగానే ఉందండి శారీ అంతా కూడా. ఈ ఎడం పక్క బోర్డర్ లోనే రెండు మూడు దగ్గరల అంచు సరిగా రాలేదు. ఇదేంటంటే ఎడం అంచు పైకి వచ్చే అంచు కాబట్టి పెద్దంత ప్రాబ్లం కాదని అనుకుంటున్నాం మేము. శారీ అంతా బాగుందండి. చంద్రకాంత విత్ లెమన్ ఎల్లో కలరు. ఇదిగోండి, ఇది కూడా ఎడం పక్కనండి. కంప్లైంట్ అంతా ఎడం పక్కే వచ్చింది, కుడి పక్క అంతా బాగుంది. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు రెండు వేల ఎనిమిది వందలు అండి. పట్టు శారీ మేము దీన్ని కూడా పద్దెనిమిది వందలకే ఇస్తున్నాం అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ వన్ అండి. ఇది పట్టు శారీ అండి, కాటన్ బై పట్టు శారీ. దీనిలో కంప్లైంట్ ఏం లేదండి. కాకపోతే ఈ మోడల్ ఆపేసామండి నేను. చూడండి, పళ్ళు sari lemon yellow sari, red colour పళ్ళు, గడి గడిలో బుట్ట వస్తుందండి. శారీ ఎంత బాగుంది, ఎక్కడ ఏమి కంప్లైంట్ లేదు. ఈ ఐటెంలో ఇది ఒక్కటే మిగిలిపోయిందండి, అందువల్ల తక్కువ రేటుకి ఇస్తున్నాము. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు, ఒరిజినల్ ఖరీదు వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు అండి. దీన్ని మనం రెండు వేలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ టూ అండి. ఇది కూడా మంగళగిరి పట్టు ఇక్కత్ బోర్డర్ బుట్టా శారీ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంది శారీ అంతా కూడా. కుడివైపు మీకు ఇక్కత్ బోర్డర్ వస్తుంది, బుట్టాస్ వస్తాయి. దీని కంప్లైంట్ అంతా ఎడం పక్క అండి. ఇదిగో చూడండి, ఎడం పక్క అంచు ఇలా పోయిందండి. కొన్ని చోట్ల పోయింది శారీ మొత్తం మీద, కొన్ని దగ్గరలో అనమాట అట్లా. అది ఎడం పక్క కాబట్టి మీకు పెద్ద సమస్య కాదని అనుకుంటున్నాము. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. ఇది యాక్చువల్గా ఈ చీర ధర ఖరీదు వచ్చి మూడు వేల ఐదు వందలు అండి. ఇది కూడా రెండు వేల రూపాయలకి ఇచ్చేస్తున్నామండి ఈ కంప్లైంట్ ఉన్న కారణంగా. చూడండి, చాలా బాగుంది కలర్ కూడా, కనకాంబరం కలరు, ఆ రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ త్రీ అండి. ఇది ఇది కూడా త్రిపుర సిల్క్ శారీ అండి. ఇక్కత్ బోర్డర్ తోటి బుటా శారీ అండి. ఇది చూడండి, ఇక్కత్ బోర్డర్ తోటి బుట్టా శారీ, కంప్లైంట్ ఏం లేదండి ఇది. ఈ చీర కూడా ఏంటంటే ఈ మోడల్ ఆపేసామండి. ఈ ఇక్కత్ బోర్డర్ త్రిపుర సిల్క్ ఆపేస్తున్నాం చాలా వరకు. ఒక్క బుట్ట కడ్డీ అంచులే నేర్పిస్తున్నాం అనమాట. అందువల్ల దీన్ని కూడా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి యాక్చువల్ ఖరీదు పద్దెనిమిది వందలు అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు కేవలం పన్నెండు వందలకే ఇస్తున్నామండి. పద్దెనిమిది వందల రూపాయల శారీని మీకు పన్నెండు వందలకి ఇస్తున్నామండి. ఒకటే శారీ ఉంది, ఇక్కత్ బోర్డరు. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్ అండి. Ikat border Tripura silk sari with buta అండి. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఇది కూడా ఇదేనండి, త్రిపుర సిల్క్ ఇక్కత్ బోర్డర్ బుట్టా శారీ అండి. కంప్లైంట్ కాదండి ఇది. మోడల్ ఆపేసినందువల్ల తక్కువ రేటుకి ఇస్తున్నాము. పద్దెనిమిది వందల రూపాయల శారీని మీకు పన్నెండు వందలకే ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది శారీ, కంప్లైంట్ ఎక్కడా లేదండి. Violet colour sari, parrot green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ సెవెన్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఈ శారీ వచ్చేటప్పటికి కంప్లైంట్ ఏం లేదండి, కాకపోతే మోడల్ ఆపేసాము. త్రిపుర సిల్క్లో ఇక్కత్ బార్డరు సన్న గడి అండి. ఇది చూడండి, సన్న గడి పోచంపల్లి అంటే ఇక్కత్ బార్డర్ వస్తుంది శారీకి. పైన వచ్చేటప్పటికి సన్న గడి ఉంటుంది అన్నమాట. వన్ ఇంచ్ చెక్ అండి ఇది. శారీ ఎంత బాగుందండి, కంప్లైంట్ శారీ కాదు ఇది. కాకపోతే ఈ మోడల్ ఆపేసినందువల్ల ఇది ఒక్కటే చీర ఉంది, అందువల్ల ఇది ఒక్కటే తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం. ఈ శారీ యాక్చువల్ ఖరీదు పదిహేను వందలు అండి. ఇది తొమ్మిది వందలకి ఇచ్చేస్తున్నాం అండి. పదిహేను వందల రూపాయల శారీని తొమ్మిది వందలకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ ఫోర్ అండి. ఇది కూడా త్రిపుర సిల్క్ కట్బుటా శారీ అండి. త్రిపుర సిల్క్ కట్బుటా శారీ, చిన్న కడ్డీ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా బాగానే ఉందండి. ఒక్క చోట మరక ఉందండి అంతే, శారీలో కంప్లైంట్ ఏం లేదండి. అది చూడండి, అది మరక. ఆ మరక ఉన్నందువల్ల దీన్ని తక్కువ రేటుకి ఇస్తున్నామండి. యాక్చువల్గా ఈ శారీ ధర వచ్చేటప్పటికి పదహారు వందల రూపాయలు అండి. దీన్ని కూడా మేము తక్కువ రేటుకి ఇస్తున్నామండి, పన్నెండు వందలకి ఇస్తున్నాము. ప్యారెట్ గ్రీన్ విత్ రాణి కలర్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి ప్యారెట్ గ్రీన్ కలరు శారీ. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ సిక్స్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను. ఇది కూడా త్రిపుర సిల్క్ కట్బుటా శారీ అండి. అంటే చిన్న బోర్డర్ ఉంది, అదే మైనస్ అండి. చిన్న బోర్డర్, జర్రీ బోర్డర్, చిన్న బోర్డర్ బుట్టా శారీ. ఇది కూడా పదహారు వందల రూపాయల శారీని మీకు పన్నెండు వందలకి ఇస్తున్నాను అండి. బుట్ట శారీ ఎంత బాగుంటుందండి, ఎక్కడ కంప్లైంట్ ఉండదు, కంప్లైంట్ శారీ కాదండి ఇది. ఏంటంటే మోడల్ ఇదైనందువల్ల ఇస్తున్నాము. శారీ నెంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ ఎయిట్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కూడా త్రిపుర సిల్క్ కట్బుట్ట శారీ అండి. ఇది జర్రీ బుట్టాలు ఉంటాయండి, శారీకి బాగుంటుంది. కడ్డీ బోర్డర్ కూడా బాగుంది. కాకపోతే బోర్డర్లో అక్కడక్కడ పోగులు పోయినాయండి, కంప్లైంట్ ఇది శారీకి. బోర్డర్లో పోగులు పోయినాయి అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఒకసారి ఆ బోర్డర్లో పోగులు అలా పోయినాయి అనమాట. అది కంప్లైంట్ అండి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, బోర్డర్లో పోగులు పోయినాయి, అది కంప్లైంట్. శారీ ఎంత బాగుంది.
శారీ ఎంత బాగుందండి. ఈ శారీ ధర పదహారు వందలది. ఇది ఇంకొక వంద వంద రూపాయలు అంటే పదకొండు వందలకి ఇస్తున్నామండి ఈ శారీని. Orange colour with navy blue అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ శారీ నంబర్ వచ్చేటప్పటికి ఫార్టీ నైన్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి త్రిపురలోనే డాలర్ బుట్ట శారీ అండి. ఇది కంప్లైంట్ ఏం లేదండి, శారీ అంతా బాగుంటుంది, కంప్లైంట్ కాదండి ఇది, కంప్లైంట్ కాదు ఇది. శారీ అంతా కూడా బాగుంటుంది. మెయిన్ దీనిలో కంప్లైంట్ ఏంటంటే మామూలుగా మనం ఎడం బయట వేస్తారు కదండి, ఇది కుడి బయట వచ్చిందండి. వీవర్ మిస్టేక్ అనమాట ఇది. ఆడు అతకటము నెయ్యడం అంతా కూడా రాంగ్ నేసాడు అనమాట. ఇలాంటి శారీలు ఒక ఐదు శారీలు ఉన్నాయండి. కుడి బయట వస్తుంది అనమాట, ఎడం బయట కాకుండా కుడి బయట వస్తుంది. ఇది యాభై నుంచి యాభై నాలుగు అంటే ఐదు చీరలు ఉన్నాయండి. యాభై నుంచి యాభై నాలుగు. ఇది ఈ చీర నంబర్ వచ్చేటప్పటికి యాభై అండి. ఇది ఇవే చీరలు ఐదు చీరలు ఉన్నాయండి మొత్తం. యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, నాలుగు చీరలు సేమ్ కలర్ అనమాట. సీ గ్రీన్ పాట్న కనకాంబరం కలర్, కలర్ కానీ శారీ కానీ అంత బాగుంటుందండి. ఇది కుడి పైట అనమాట. జనరల్గా ఎడం పైట వేస్తారు, కుడి పైట వచ్చింది. అదొకటే కంప్లైంట్. ఇది రెండు వేల రూపాయల శారీని మీకు పన్నెండు వందలకే ఇచ్చేస్తున్నాం. ఇది లాస్ట్కే అమ్మేస్తున్నాం అండి. ఎందుకంటే ఎడం పైట వేసుకునే వాళ్ళు కానీ అందరూ కుడి పైట తక్కువ మంది వేసుకుంటారు. ఎవరైనా సరే కుడి బయట వేసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. పన్నెండు వందలకి ఇస్తున్నామండి శారీని. ఇది కూడా సేమ్ శారీ అండి, త్రిపుర సిల్క్ డాలర్ బుట్ట శారీ. శారీ ఎంత బాగుంటుందండి. కంప్లైంట్ ఇది కూడా కుడి బయట శారీ అండి. ఇది ఎడం బయట కాకుండా కుడి బయటకు వచ్చింది అనమాట. ఎడం వైపు బయట వేయాల్సింది, కుడి వైపు పళ్ళు వేసారండి వీవరు. అదొకటేనండి కంప్లైంట్. శారీ కంప్లైంట్ ఏం లేదండి. కుడి బయట వేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. గ్రీన్ విత్ కనకాంబరం అండి, లైట్ పింక్ షేడ్ గా ఉంటుంది. చాలా బాగుందండి శారీ. కుడి బయట వేసుకునే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ శారీ నెంబర్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ ఫోర్ అండి. సేమ్ ఇంకో శారీ కూడా ఉందండి, ఫిఫ్టీ ఫైవ్ ఇదిగోండి. Sari number fifty five, green పళ్ళులో pink, light pink colour saris అండి. రెండు శారీ అండి, fifty four and fifty five. ఇది కావాలంటే అది అడిగి తీసుకోండి. కుడి బయట శారీస్ ఇవి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మీకు ఒక థర్టీ త్రీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ అంటే ట్వంటీ త్రీ శారీస్ చూపించామండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నటువంటి శారీస్. మీకు ఏ కలర్ కావాలో, లేకపోతే ఏ శారీ కావాలో, ఏ మోడల్ కావాలో డిసైడ్ చేసుకొని ఆ నంబర్ తోటి మాకు వాట్సాప్ చేయండి అండి. అవైలబిలిటీ చెప్తాము. తర్వాత పేమెంట్ ఎదురుగానే విత్ ఫ్రీ షిప్పింగ్ మీకు పంపించేస్తామండి. సో కావాల్సిన వాళ్ళు అడగండి. చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదండి, మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.